కుడి చెయ్యి ఎడమ చెయ్యి ఒకటేనా మీరు చెప్పండి? కాదు కదా. అసలు ఈ కుడి చెయ్యి ఎడమ చెయ్యి ఎందుకమ్మా నీకు డౌట్ వచ్చిందని మీరు అనుకోవచ్చు. మా ఊర్లో నేను డెలివరీ అయినప్పుడు మాత్రం అసలు నన్ను చూడడానికైనా మా బాబుని చూడడానికైనా ఎవ్వరూ రాలేదండి. ఇంకా అత్తమ్మ, మా మామయ్య, మా చిన్నోడు మాత్రమే వచ్చారు. ఇంకా చూసి అయితే మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఊర్లో ఎవరు రాలేనందుకు అయితే మాత్రం చాలా బాధ అనిపించిందంట మామయ్యకి. ఎందుకు మామయ్య అనేసి అంటే, అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే పేదింటి పిల్లైనా పర్లేదు, మన కులం అయితే ఆటో కట్టించుకొని వెళ్ళిపోదుము, కానీ మరి ఏటి చేస్తాము అనేసి అయితే అన్నారమ్మ. ఆ మాటకు చాలా బాధ అనిపించింది అనేసి అయితే అన్నారు. కులం అంట ఎవరు పుట్టినా చూడడానికి కూడా రాలేనంత దీనిగా అయితే మాత్రం పట్టింపుగా ఉండాలి, అది రూల్ అనమాట. ఇంకా బాబు బారసాలకు కూడా మేమే చేసుకున్నామండి. అత్తమ్మ వాళ్ళ తరపున అయితే ఎవరూ రాలేదు, వచ్చిన వాళ్ళందరూ అమ్మ తరపు వాళ్ళు మాత్రమే. చెప్పింది అప్పుడు కరోనాలో పుట్టాడు కాబట్టి యాభై మందికి అయితే అలాగ హ్యాపీగా ఇంకా మంచిగా వెరైటీలతో అయితే మాత్రం వచ్చిన వాళ్ళందరికీ గౌరవం చేశారు. మామయ్య, అత్తమ్మ, మా ఆయన. ఇంకెవ్వరు రాలేదని కూడా మేము బాధపడలేదు. చిన్నపిల్లల దగ్గర కులమే, పెద్దవాళ్ళ దగ్గర కులమే, ఇంట్లోకి వస్తే కులము, బయటికి వెళ్తే కులము, అలాంటి కుల పిచ్చోళ్ళు కూడా ఉంటారు. ఈ రోజుల్లో నేటక్క కులమని మీరు అనుకోవచ్చు. వందకి డెబ్బై ఐదు పర్సెంటేజ్ మాత్రం ఇలానే ఉన్నారనమాట. నేను మా ఊరు వెళ్ళినా సరే, ఇప్పుడు ప్రెసెంట్ మా ఊర్లో ఉన్నా సరే, ఇంకా నేనైతే ఎవరింటికి వెళ్ళండి. మా పక్కన ఒక ఇల్లు ఉంటుంది, వాళ్ళ ఇల్లు, ఇంకా ఇంకొక అత్తమ్మ వాళ్ళ ఇల్లు, ఈ రెండు ఇల్లులు మాత్రమే వెళ్తాను. మిగతా వాళ్ళందరూ ఇంకా క్యాస్ట్ ఫీలింగే ఉంటుంది. మా దగ్గర అనకపోయినా సరే ఇంకా వెనకతలు మాత్రం అనుకుంటారు. అందుకని చెప్పి ఎవరింటికి నేను వెళ్ళను. ఇంట్లో చక్క పనులు చేసుకొని అత్తమ్మ మామయ్య నాకు చాలా టైం పాస్ అయిపోతారు. అత్తమ్మ ఇంకా తక్కువ, ఆమె పైన ఆమె చేసుకొని కొద్దిగా పర్లేదు సైలెంట్గా ఉంటారు. మామయ్య అలా కాదు, మా ఇద్దరం ఘోరంగా అంటే ఘోరంగా మాట్లాడుకొని ఊసులాడుకొని నవ్వుకొని ఒక తండ్రి ఒక కూతురు ఎలా ఉంటారో మామయ్య నేను అలా ఉంటామన్నమాట. నాకు మా మామయ్య అత్తమ్మతోనే సరిపోద్దండి, మొత్తం టైం సేవ్ అవుతుంది. ఇంకెవ్వరు మాట్లాడినా మాట్లాడకున్నా నేను ఫీల్ అవ్వను. కాకపోతే మామయ్య వాళ్ళు అప్పుడప్పుడు అంటారు, మేమున్నంత వరకే మీకు సంతోషంగా మీరు సంతోషంగా ఉంటారమ్మా, మేము లేకపోతే వీళ్ళు ఎవరు మిమ్మల్ని పిలుస్తారో పిలరో అని చెప్పే మా బాధ అనేసి అయితే మామయ్య ఒక్కోసారి అంటారు. నేను దానికి సమాధానం ఏం చెప్తానంటే, పిలిచిన వాళ్ళకైతే పలుకుతాం మామయ్య, పిలకపోతే మా మనల్ని మేము ఉంటాము, మీరు ఆ బెంగ ఏం పడొద్దులే అని చెప్పి నేనైతే చెప్తానమాట. ఇంకా ఈ పూట వీడియో ఇదే. హ్యాపీ.